నమస్తే, welcome to our channel. నిన్నటి వరకు అసలు కల్తీ జరగలేదన్నారు. ఈ రోజు వచ్చేసి కల్తీ జరిగింది వాస్తవమే, కానీ జంతువుల కొవ్వు లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు మరో అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇందులో మేం చేసింది ఏం లేదు, చిన్న చిన్న డైరీ సంస్థలను ప్రోత్సహించమని కేంద్రమే చెప్పింది. సో ఇదంతా కూడా కేంద్రమే చేసింది. అటు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చిన్న చిన్న డైరీ సంస్థలను ప్రోత్సహించమని చెప్పింది కాబట్టే మేము ఇటువంటి చర్యలు చేశాము, ఈ విధంగా డైరీలను ప్రోత్సహించాము అంటూ భూమన కరుణాకర్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరి మొత్తానికి ఈ పాపాన్ని బీజేపీ మీదకి తొయ్యాలని చూస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? ఆయన మాట్లాడిన దాంట్లో వాస్తవం ఎంత ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ పాపం అంతా మేం చేసింది కాదు, బీజేపీ చెప్తేనే మేము చేశామంటూ ఈ కల్తీ నెయ్యి వ్యవహారాన్ని మొత్తానికి బీజేపీ మీద ఆపాదించాలని చూస్తున్నారు సార్. అంటే ఆయన మాటల్లోనే మీకు వినిపిస్తాను.
ఈ నిబంధనలు కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలను అనుసరించి స్టార్టప్ కంపెనీలను ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాలలో ఉన్నటువంటి కొత్తగా వస్తున్న పాల ఉత్పత్తిదారులను అంటే ఎంటర్ప్రినర్స్ ని ఎంకరేజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేశారే తప్ప ఏ
ఏంటి సార్ భూమన కరుణాకర్ రెడ్డి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు? ఆయన కామెంట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇందులో అంటే ఈ తిరుమల కల్తీ నెయ్యి కేసులో బీజేపీ ప్రమేయం కూడా ఉందా? వాళ్ళకి తెలిసే జరిగిందా? ఏం చెప్తారు మీరు?
అంటే మీరు చెప్పినట్టుగా మొదటేమో కల్తీ లేదన్నారు, రెండోసారేమో కొద్దిగా కల్తీ జరిగితే జరిగిందేమో అన్నారు, కల్తీ సహజం అన్నారు. ఎవరు? sajjala ramakrishna reddy అయితే. తర్వాత అసలు జంతు కొవ్వు లేదని సిట్ నిర్ధారించిందన్నారు. అంటే ఈ అబద్ధాలేవి జనం నమ్మట్లేదని ఇప్పుడు ఈ నిందని, ఈ పాపాన్ని బీజేపీ మీదకు తోస్తున్నాడా? కేంద్రంలో పెద్దలు చెప్పినందువల్లే మేము నిబంధనలు సడలించాం, ఈ నిబంధనలు సడలించిన పాపం మాది కాదు. అంటే ఇప్పుడు Bhole Baba dairy, Vaishnavi dairy, A R dairy, ఇప్పుడు వాటి దగ్గర కొనమని చెప్పిందా బీజేపీ? నిబంధనలు సడలించడం అంటే నాలుగు లక్షల లీటర్ల పాల సేకరణ ఎత్తేమందా? రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ నుంచి నూట యాభై కోట్లకి తగ్గించండి అని చెప్పి కేంద్రంలో బీజేపీ పెద్దలు చెప్పారా? డైరీకి మూడేళ్ల నిర్వహణ అనుభవం ఉండాల్సిన పని లేదు, ఏడాది ఉంటే చాలు అని మేము అన్నారా? అసలు ఆవులు ఉండాల్సిన పని లేదు డైరీకి, డైరీ నడిపితే చాలు అనే నిబంధన తీసుకోమన్నారా? అసలు గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా అప్పుడు ఏది తెలుగుదేశం ప్రభుత్వం పటిష్టమైన నిబంధనలు పెట్టింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పినవి అన్నీ కూడా ఈ నిబంధనలు సడలించమని సూచించింది ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళిద్దరూ ప్రత్యేక ఆహ్వానితుల. కొనుగోలు కమిటీలో వీళ్ళిద్దరినే ఎందుకు ప్రత్యేక ఆహ్వానితులుగా పెట్టారు? మంత్రి పార్థసారథి ఏమంటున్నారు? అసలు వాళ్ళిద్దరూ సుబ్బారెడ్డి, ఈ ముగ్గురు మరాఠీలు కలిసి గూడు పుఠాని చేశారన్నాడు. మాకు అసలు తెలియనే తెలియదు ఇతర సభ్యులకి ఎవరికి దీని గురించి అని ఆయన చెప్పారు. ఇప్పుడు సిట్ ఏమని చెప్పింది? స్పష్టంగా చెప్పింది, కల్తీ పామ్ ఆయిల్, లేకపోతే రిఫైన్డ్ ఆయిల్, పామోలివ్ ఆయిల్ అరవై లక్షల మరి కిలోలు కొన్నారు. అసలు అందులో లప్సం ఉందంట. లప్సం దేనికి వాడతారు, ఎందుకు ఉపయోగిస్తారు అంటే బాత్రూమ్లు కడిగే లప్సం, కిచెన్లో క్లీనింగ్ ఏజెంట్గా వాడే లప్సం, టాయిలెట్స్, బాత్రూము, లేదా ఇండస్ట్రీస్లో క్లీనింగ్ ఏజెంట్గా వాడే లప్సం ఎనిమిది వేల తొమ్మిది వందల కిలోలు ఎందుకు కొన్నారు అంటే కలరింగ్ ఏజెంట్లు వాడారు. అది పసుపు రంగులో ఉండటం కోసం కలపాల్సిన కెమికల్స్ కలిపారు. అసలు ఆవు లేదు, పాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? కౌ ఆవు ఆవు అండర్ ఫీడింగ్లో ఉన్నప్పుడు మరి పాలు ఇలాగే ఉంటాయి, దానివల్ల నెయ్యి ఇలాగే కనపడుద్దనో ఏదో అన్నట్టున్నాడు. ఎక్కడుంది కౌ? ఆవే లేదు కదా, పాలే లేవు కదా. అంటే బోలే బాబా డైరీలో అసలు ఉద్యోగులు ఎంతమందో తెలుసా? ఇప్పుడు ఈ అరవై లక్షల కిలోల కాంట్రాక్ట్, అదే రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు కదా, పది మంది స్వీపర్లతో కూడా కలిపి పది మంది అంట. నిన్న పయ్యావుల కేసులో చెప్తున్నాడు ప్రెస్ మీట్లో. అంటే ఇప్పుడు కేవలం వీళ్ళు ఒక కుట్ర, తిరుమల తిరుపతి వేదికగా ఒక మహాకుట్ర, గ్రేటర్ కాన్స్పిరసీ. అంటే వీళ్ళు ఏం చేసినా అదే. వాళ్ళ బాబాయిని చంపింది మహాకుట్రే, ఇప్పుడు ఈ కల్తీ మద్యం అదొక మహాకుట్ర, ఆర్గనైజ్డ్ క్రైమ్. ఏది చేసినా కూడా గ్రేటర్ కాన్స్పిరసీ ఉంటుంది, ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉంటాయి, వ్యవస్థీకృత నేరం అన్నమాట ఇది కూడా. తిరుమల ఆ లడ్డు మహాప్రసాదంలో ఈ కల్తీ నెయ్యి వినియోగం అనేది ఇదేంటి? హైందవంపై కుట్ర, హిందూ ధర్మంపై కుట్ర, ఆధ్యాత్మికత పైన కుట్ర అన్నమాట, భక్తిపై కుట్ర. అంటే దేవదేవుడిపై నమ్మకం, విశ్వాసం సడలించే కుట్ర. లడ్ల యొక్క అమ్మకాలు దెబ్బతీయాలి. లడ్లు ప్రసాదం ఇవాళ ఏంటి అందరూ అపురూపంగా అదొక ప్రాణ సమానంగా తీసుకుంటారు, దాన్ని దెబ్బతీయాలి. ఇప్పుడు లడ్లు ఎవరు తినకూడదు, కొనకూడదు, దాని యొక్క రాబడి తగ్గిపోవాలి. తిరుమల ఎవ్వరు భక్తులు వెళ్ళకూడదు, ఆర్జిత సేవల టికెట్లు లేకపోతే తోమాల సేవ, అభిషేకం, దర్శన టికెట్ల అమ్మకాలు పడిపోవాలి.
ఎందుకు ఇంత కక్ష కట్టారు తిరుమల పైన, స్వామివారి పైన? సుబ్బారెడ్డి ఏమంటాడు, అసలు నాకు సంబంధం లేదు అధికారులది అంటున్నాడు. అంటే ఇది అధికారుల మీద నెట్టేసి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నమా? సింగాల్ బలయ్యాడు. మనకి సిట్ దర్యాప్తు, ఆ సిట్ ఛార్జ్షీట్ మీద కూడా మనకు అనేక అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. లోపభూయిష్టంగా ఉందంటున్నారు దాన్ని. పాత్రధారులు బలిపశువుల, వీళ్ళెవరు పావులు? అనిల్ కుమార్ సింగాల్, ధర్మారెడ్డి, బాలాజీ, సుబ్రహ్మణ్యం, ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు ఉద్యోగస్తుల్ని. ఉద్యోగులు ఈ పనులు చేస్తారమ్మా? ఇప్పుడు బోర్డు చైర్మన్ ఎందుకు బాధ్యత వహించాడు? అతను కదా సూత్రధారి. సంతకం పెట్టింది ఎవరు? సుబ్బారెడ్డి. సంతకం పెట్టిన సుబ్బారెడ్డిని వదిలేసి సింగాల్ మీద వేటేస్తే సింగాల్ బాధ్యత ఏంటి? వాళ్ళు తీసుకున్న నిర్ణయం అమలు చేయటమే ఇతని బాధ్యత. అంటే మీ కమిషన్ల కక్కుర్తి కోసం మీరు ఈ నెయ్యిని ఈ విధంగా, అంటే నకిలీ మద్యం తయారు చేసి వేల మందిని చంపారు, నకిలీ నెయ్యి తయారు చేసి కోట్ల మంది పొట్ట చెడగొట్టారు. అసలు అంతా నకిలీ పార్టీ, నకిలీ నాయకుడు. అక్కడ ఉన్నది ఆ అన్న, అసలు ఆ అన్న మా అన్న కాదు, అతను నకిలీ అన్న అన్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డిని షర్మిల. అసలు ఆ పిఏ నా పిఏ కాదంటాడు సుబ్బారెడ్డి. జగన్మోహన్ రెడ్డే చెప్పాడు ప్రెస్ మీట్లో ఏమని, అతను విపిఆర్ పిఏ, విపిఆర్ పాతిక వేలు ఇచ్చేవాడు, యాభై వేలు ఇచ్చేవాడు, చెక్కులు ఉన్నాయంటున్నాడు. నువ్వు చెబితేనే ఇచ్చానని విపిఆర్ అన్నాడు. వాడు పేదోడు, వాడికి ఏం గడవట్లేదు, మన దగ్గర కూడా డబ్బులు లేవు ఇవ్వటానికి, నువ్వేదో ఇప్పుచ్చు అంటే నేను చాలామందికి దాన ధర్మం చేస్తుంటాను, అందుకని నెలకి పాతిక వేలు జీతం పెట్టాను అంటే నెలకి పాతిక వేలు యాభై వేలు జీతం తీసుకునే ఒక గుమాస్తా వందల కోట్ల టర్నోవరు చేసే డైరీ యజమానిని ఢిల్లీ పిలిపించి కమిషన్ అడుగుతాడా? ఇప్పుడు మే పదిహేనున కమిషన్ అడిగాడు రెండు వేల ఇరవై రెండు, మే పదహారున కంప్లైంట్ చేశాడు. సుబ్బారెడ్డి వెంటనే మే పదహారున శాంపిల్స్ పంపమన్నాడు. సుబ్రహ్మణ్యం ఏమో ఇది తెలిసి ఏది ఈ తగాదా, ఏది కమిషన్ల గోల వద్దొద్దు అన్నాడు. నాలుగు రోజుల తర్వాత మే ఇరవైన మళ్ళా సుబ్బారెడ్డి శాంపిల్స్ పంపమన్నాడు మైసూరు ల్యాబ్కి, పంపించారు. ఇరవయో తారీఖు రిపోర్ట్ వచ్చింది. మే ఇరవైన రిపోర్ట్ వస్తే నువ్వే కదా శాంపిల్స్ పంపమన్నది సుబ్బారెడ్డి, ఏ రిపోర్ట్ వచ్చిందనేది నీకు తెలియదా, చూడలేదా? అంటే బేరాలు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్. అతను నేను ఇవ్వనంటాడు, బోలే బాబా విపుల్ జైన్ ఇవ్వాల్సిందే అని వీళ్ళు అంటారు. ఇట్లా నడిచింది. ఏది మే పదిహేను నుంచి జూన్ ఐదు దాకా. జూన్ ఐదున బ్లాక్ లిస్ట్లో పెడతామని మళ్ళీ బెదిరించారు, డిస్క్వాలిఫై అన్నారు. ఇరవై రెండు జూన్ ఐదున డిస్క్వాలిఫై చేసిన బోలే బాబా దగ్గర సంవత్సరం ఎందుకు కొన్నావు నువ్వు యాభై తొమ్మిది లక్షల కిలోల ఇదే ఏమంటావు దీన్ని? కెమికలా? నెయ్యి కాదు కదా, జల్ కాక్టైల్, కెమికల్ కాక్టైల్. అక్కడే అర్థం కావటంలో సుబ్బారెడ్డి పాత్ర. ఇప్పుడు సిట్ ఛార్జ్షీట్లో అప్పన్న గురించి ఏమని రాసింది? విపిఆర్ పిఏ అని రాసిందా, లేదు సుబ్బారెడ్డి పిఏ అందా? స్పష్టంగా రాసింది, పదిసార్లు రాసింది. ఏమని? ఎంపీగా ఉన్నప్పుడు పిఏ, ttd బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు పిఏ. దీనికి జగన్ ఏం సమాధానం చెప్తాడు? ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్ రేపు పెడతావా, మరి విపిఆర్ పిఏ అని చెప్పగలవా? అంటే ఎలాంటి వాళ్ళు అంటే బాబాయిని చంపుతారు, చంద్రబాబు మీద దోస్తారు. అప్పన్నని పిఏగా పెట్టుకుంటాడు సుబ్బారెడ్డి, విపిఆర్ పిఏ అని చెప్తాడు. ఇప్పుడు వీళ్ళు మొత్తం ఇరుక్కున్నారు. ఇప్పుడు దీంట్లో నుంచి, ఈ కేసులో నుంచి బయటపడలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఇక ఇది తీసుకుపోయి భూమన కరుణాకర్ రెడ్డి ఎవరిని ఎత్తినేశాడు? ఈ పాపం బీజేపీది, ఈ పాపం మాది కాదంటే బీజేపీ పెద్దలు మరి పొద్దున్నే ఫోన్ చేసి క్లాస్ బీకారా?
అంటే సార్, బీజేపీ పార్టీ సనాతన ధర్మానికి, హిందూ ధర్మాలకి చాలా రెస్పెక్ట్ ఇస్తుందని చెప్పి అందరు చెప్తూ ఉంటారు సార్. మరి ఇప్పుడు ఏకంగా బీజేపీ పార్టీ మీదకే తోసారు కదా, బీజేపీ పార్టీ పెద్దలు ముందుకొచ్చి మాట్లాడతారంటారా? దీన్ని ఖండిస్తారంటారా? ఇప్పుడు ఏం జరగబోతుందంటారు? వైసీపీ పైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
చాలా సీరియస్ అవుతుంది ఇవాళ దీనిపైన. ఇవాళ సంఘ స్పందిస్తుంది, విహెచ్పి స్పందిస్తుంది, ఇవాళ ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా ఏంటమ్మా అదేంటి, అదొక ఒక ధర్మము, ఒక మతము, ఒక న్యాయం. ఇప్పుడు ఇది సనాతన ధర్మం పైన ఇవాళ మరి వాళ్ళు చేస్తున్న ప్రచారం, అయోధ్య నిర్మాణం, అట్లాంటి బీజేపీని ఆర్ఎస్ఎస్ని ఈ విధంగా అంటే ఏంటి, మేమెటు జైలుకు పోతున్నాం కాబట్టి మాతో పాటు జగన్ కూడా తీసుకుపోదామనా? ఇప్పుడు సుబ్బారెడ్డి జైలుకి వెళ్తున్నాడు అనేటటువంటి దీంట్లో భూమన నెక్స్ట్ నన్నే పిలుస్తారు, నేను జైలుకి వెళ్తాను, ఆల్రెడీ చెవిరెడ్డి వెళ్ళొచ్చాడు, మనందరితో పాటు కట్టగట్టుకుని వెళ్ళాలనా? ఇప్పుడు ఈ దీని దెబ్బకి అమిత్ షా మోడీ ఫోన్ చేసి తిట్టారా జగన్ని? జగన్మోహన్ రెడ్డి మరి భూమన మీద బగ్గుమన్నాడా? అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అక్కడ అర్థమైపోలా. ఏది వివేక హత్య కేసుని చంద్రబాబు మీదకు దోసిన వాళ్ళు ఇవాళ ఈ తిరుపతి నెయ్యి కల్తీని బీజేపీ మీద దోయటంలో, మోడీ షా మీద దోయటంలో వింతేముంది? ఇప్పటికన్నా బీజేపీ వాళ్ళకి మరి జగన్ నిజ రూపం అర్థమవుద్దా? వైసీపీ ఎలాంటి పార్టీ అనేది ఇవాళ కేంద్ర పెద్దలు ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా? మొత్తానికి భూమన మాత్రం కొంప ముంచాడు. జగన్ కొంప ముంచాడా? వాళ్ళ కొంపలు వాళ్ళు ముంచుకున్నారా?
బీజేపీ మీరు అన్నట్టుగా భూమన కామెంట్స్ చాలా సీరియస్గా తీసుకుందని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అంశాలే కాకుండా గతంలో కూడా కొన్ని అంశాలపైన బీజేపీ చాలా సీరియస్గా ఉంది, జగన్మోహన్ రెడ్డి పైన చర్యలు తీసుకుంటారు, వైసీపీ పైన కన్నెర్ర చేస్తుంది, ఇటువంటి కామెంట్స్ చాలా వినిపించాయి. మరి ఇప్పుడు సనాతన ధర్మానికి ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చే బీజేపీ భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, వైసీపీ పైన కానివ్వండి చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారా? ఇంకో పక్క మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎన్డీఏలో కీలక భాగస్వామ్యం కూడా స్వామ్యంలో కూడా ఉంది బీజేపీ. ఏం జరగబోతుంది అంటారు?
ఇవాళ ఇది ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరి డిమాండ్ ఏది? నెయ్యి. ఇవాళ ఈ నకిలీ నెయ్యి, ఇందులో దోషుల్ని కఠినంగా శిక్షించాలి, పాత్రధారులను కాదు సూత్రధారుల అంతు తేల్చాలి, అంతిమ లబ్ధిదారు ఎవలో నిగ్గు తేల్చాలి. ఈ మహాపాపానికి ఒడిగట్టినటువంటి ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలి. అది బీజేపీ చేయాలి. ఇది అసలు రాజకీయ పార్టీ కాదు, ఇది ఒక క్రిమినల్స్ గ్యాంగ్ అనేటటువంటి నిజ రూపాన్ని ఇప్పటికైనా బీజేపీ పెద్దలు అర్థం చేసుకోవాలి, కేంద్రం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా గనక వదిలేస్తే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇవాళ గుంటూరు వెళ్ళాడు, మళ్ళా అక్కడ జాతర ఏది రభస రచ్చ మొత్తం రప్ప రప్ప బ్యాచ్ అంతా చేరింది, గగ్గోలు గగ్గోలు చేస్తున్నారు గుంటూరు అంతా. అతను మళ్ళా నేను వస్తా అధికారంలోకి అంటాడు. జగన్ టూ పాయింట్ ఓ అంటే జనం భయపడుతోంది. అదే మొన్న నకిలీ మద్యం, నకిలీ నెయ్యి, మొత్తం నకిలీ నకిలీ. ఇక రేపు ఒకవేళ అతను కనుక మళ్ళా సీఎం అయితే ఏం ఏ గాలి పీల్చుకోవాలి? నకిలీ గాలి పీల్చుకోవాలా? ఏ నీళ్లు తాగాలి? నకిలీ నీళ్లు తాగాల? నకిలీ పాల? తస్మాత్ జాగ్రత్త.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.